Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో మనం 32 సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఎందుకంటే 32 సైజ్ కాబట్టి 80 సెంటీమీటర్స్లో ఈజీగా అయిపోతుంది స్టిచ్చింగ్. ఇప్పుడు బ్లౌజ్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. క్లోజ్ ఉన్న సైడ్ మన వైపు ఉంచుకోవాలి, ఓపెన్ ఉన్న సైడు ఆపోజిట్ సైడు ఉండేటట్లు చూసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ క్లాత్ కొంచెం అటు ఇటు అన్ఈవెన్గా ఉంది, సో అందుకని ఇలా స్కేల్తో మార్క్ చేసుకొని స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్టిచ్చింగ్ కొత్తగా నేర్చుకునే వారి కోసం blouse cutting చూపిస్తున్నాను. ఇది లైనింగ్ లేని బ్లౌజు, అంటే వితౌట్ లైనింగ్ అన్నమాట. నేను ఇక్కడ టేప్ మెజర్మెంట్స్తో 32 సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మీ దగ్గర కొలత బ్లౌజ్ లేకున్నా కానీ ఈ మెజర్మెంట్స్తో 32 సైజ్ బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. 32 సైజ్ బ్లౌజ్కి పొడవు వచ్చేసి 13 ఇంచులు తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి 8 ఇంచులు. 8 ఇంచులు ఎందుకంటే ఇది బ్యాక్ పార్ట్ 16 ఇంచులు, ఫ్రంట్ పార్ట్ 16 ఇంచులకి మనం కుట్లు వేసుకోవాలి. పక్కన 2 ఇంచెస్ ఏమో ఎక్స్ట్రా క్లాత్ తీసుకోవాలి. ఒకవేళ ఫ్యూచర్లో ఎప్పుడైనా సన్నగా ఉన్న వాళ్ళు లావ్ అయితే బ్లౌజ్ను కుట్లు విప్పుకొని లూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇలా పైన 8 ఇంచెస్ కింద 8 ఇంచెస్కి అవి రెండింటిని కలుపుతూ ఒక లైన్ డ్రా చేసుకున్నాను. పక్కన 2 ఇంచెస్కి ఇంకొక లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఇలా బాక్స్లా కనిపిస్తుంది కదా, ఫస్ట్ ఇలా బ్లౌజ్ని టేప్ మెజర్స్తో ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మీకు అర్థం కావడం కోసం ఇది కుట్టుకన్నమాట. హాఫ్ ఇంచు మళ్ళీ ఒక స్కేల్ సహాయంతో ఒక లైన్ డ్రా చేసుకున్నాను. మళ్ళీ పైన కూడా ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని స్కేల్తో మళ్ళీ డ్రా చేసుకుంటాను ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ ఎలా డ్రా చేసుకోవాలో చెప్తాను. మనం చెస్ట్ సైజ్ వచ్చేసి 8 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ 8 ఇంచ్లో సగం అన్నమాట 4 ఇంచెస్. ఆ 4 ఇంచెస్కి ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకోవాలి. 4.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ 4.5 ఇంచెస్లో మళ్ళీ నెక్కి 2 ఇంచెస్ తీసుకోవాలి. ఒకవేళ మాకు నెక్ విడ్త్ ఎక్కువ కావాలనుకుంటే 2.5 దగ్గర మార్క్ చేసుకోవచ్చు. కానీ కస్టమర్ కొంచెం సన్నగా ఉంటారు, సో అందుకని నేను 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఇక ఆర్మ్ డౌన్ వచ్చేసి 5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఈ 5 ఇంచెస్ మళ్ళీ ఇక్కడ 2 ఇంచెస్ వద్ద ఒక మార్క్ చేసుకోవాలి. ఆ రెండింటిని షోల్డర్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, అది ఇంకా కింద ఆర్మ్ డౌన్ 5 ఇంచెస్ని ఇలా కలిపేసుకోవాలి. ఇక ఇప్పుడు నెక్ లైన్ ఎలా మార్క్ చేసుకోవాలో చూద్దాం.
మనం మొత్తం షోల్డర్ వచ్చేసి 4.5 ఇంచెస్ తీసుకున్నాము. అందులో నెక్ వచ్చేసి 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, అది ఒకసారి చెక్ చేసుకొని నెక్ డీప్ లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కస్టమరు తను ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం 4 ఇంచెస్ ఉంది నెక్ డీప్. నేను అందుకే 4 ఇంచెస్ తీసుకున్నాను. నేను మళ్ళీ మెజర్మెంట్ బ్లౌజ్తో ఎలా మెజర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే టేప్ కొలతలతో చూపిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ ఈ 4 ఇంచెస్ 2 ఇంచెస్ కలిసేటట్టు మళ్ళీ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ కట్ చేసుకోవడానికి నెక్ని ఇలా కొంచెం రౌండ్ షేప్ లాగా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక ఆర్మ్ డౌన్ చంక భాగంలో వచ్చేసి 1.5 ఇంచులకి మార్క్ చేసుకున్న తర్వాత దాన్ని కూడా ఇలా స్కేల్ యూస్ చేసి లేదంటే మార్కర్తో కానీ రెండింటిని కలిపేటట్టు ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక బ్లౌజ్కి కింది భాగంలో 3 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకొని లెంత్ వచ్చేసి 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ని తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకొని మెజర్ చేసుకోవాలి. చూసారా, విడ్త్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది, లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ ఉంది. మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకంటే స్టిచెస్ కోసం ఎక్స్ట్రా ఉంచుకున్నాము. హ్యాండ్స్ లెంత్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది. ఇక బ్యాక్ విడ్త్ ఎంత ఉంది, ఫ్రంట్ చెస్ట్ ఎంత ఉంది చెక్ చేసుకున్నాను. 16 ఇంచెస్ ఉంది. బ్యాక్ 16, ఫ్రంట్ 16, టోటల్ 32 అన్నమాట. ఇప్పుడు కొలత బ్లౌజ్ని ఇలా ఒకసారి రివర్స్ తీసి మళ్ళీ ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఒకవేళ టేప్ మెజర్మెంట్స్తో మనం బ్లౌజ్ కట్ చేసుకోవాలనుకున్నా కానీ ఇలా టేప్ మెజర్మెంట్స్తో అన్నీ మార్క్ చేసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ తీసుకొని ఇలా రివర్స్ చేసి అన్నీ ప్రాపర్గా ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా కొలత బ్లౌజ్తో టేప్ మెజర్స్ కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ షోల్డర్ పైన షోల్డర్ నుండి చంక భాగం కింది వరకు ఎన్ని ఇంచెస్ ఉంది చెక్ చేసుకోవాలి. షోల్డర్ నుండి ఈ కింది భాగం వరకు 9 ఇంచెస్ ఉంది. ఇంకా నెక్ డీప్ వచ్చేసి ఇక్కడ చూస్తే 4 ఇంచెస్ ఉంది. ఇక లెంత్ వచ్చేసి 12 ఇంచెస్ ఉంది. బ్లౌజ్ని ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలానే దానిపైన కానీ దానికి కొంచెం వెలుపలికి కానీ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ని అటు ఇటు జరపద్దు, కానీ నేను ఇక్కడ వీడియో కోసం ఇలా జరిపి కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు నీట్గా కట్ చేసుకోవాలి.
బ్యాక్ ప్లేట్స్ కోసం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ కొంచెం చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. కుట్టేటప్పుడు అక్కడే డైరెక్ట్గా కుట్టు వేసేసుకోవచ్చు. బ్యాక్ పార్ట్ కట్ చేయడం అయిపోయింది. ఇక హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ వచ్చేసి 8 ఇంచెస్ ఉంది కదా, 8 ఇంచెస్కి కొంచెం కిందికని మార్క్ చేసుకోవాలి. ఒకవేళ లైనింగ్ బ్లౌజ్ అయితే 8.5 తీసుకోవాలి. కానీ ఇక్కడ లైనింగ్ లేని బ్లౌజ్ కాబట్టి నేను 10 ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ పైన విడ్త్ వచ్చేసి 3 ఇంచెస్ వద్ద ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ డౌన్కి 3 ఇంచెస్ వద్ద మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో స్ట్రైట్ లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్స్ మెజర్ చేసుకున్నప్పుడు హ్యాండ్స్ 14 ఇంచెస్ ఉన్నాయి ఒక హ్యాండ్ వచ్చేసి. ఇప్పుడు 14 ఇంచెస్లో సగం 7 ఇంచెస్ వద్ద మార్క్ చేసుకోవాలి. ప్లస్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా క్లాత్ కోసం మొత్తం టోటల్ 9 ఇంచెస్. ఇక్కడ క్లాత్ కూడా 4 ఫోల్డ్స్ చేసుకున్నాను నేను. ఇలా 3 ఇంచెస్ దగ్గర నుండి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, దానికి ఇలా కర్వ్ లాగా క్రాస్గా డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి లెంత్ ఇంకా విడ్త్ చెక్ చేసుకోవాలి. నేను ఇక్కడ 10 ఇంచెస్ ఎందుకు తీసుకున్నానంటే ఇది లైనింగ్ లైన్ బ్లౌజ్ కాబట్టి హ్యాండ్స్ కింద ఫోల్డ్ చేస్తే 2 ఇంచెస్ క్లాత్ పడుతుంది. సో అందుకని 10 ఇంచెస్ తీసుకున్నాను. ఇక విడ్త్ వచ్చేసి 9 ఇంచెస్. మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న పార్ట్ని పెట్టి చెక్ చేసుకున్నా కానీ సేమ్ 9 ఇంచెస్ వస్తుంది. మీకు అర్థం కావడం కోసం మళ్ళీ ఒకసారి టేప్తో మెజర్ చేసి చూపిస్తాను. ఇక్కడ పైన షోల్డర్ పార్ట్ ఉంది కదా, అక్కడ నుండి మెజర్ చేస్తే 9 ఇంచెస్ ఉంది. దీన్ని మనం హ్యాండ్స్కి మెజర్ చేస్తే సేమ్ 9 ఇంచెస్ వస్తుంది. హ్యాండ్స్ చంక భాగం మెజర్ చేసినట్టే కింద ఎల్బో దగ్గర కూడా మెజర్ చేసుకోవాలి. 10 + 2 12 ఇంచెస్. కానీ ఇక్కడ బ్లౌజు 4 ఫోల్డ్స్ ఉంది కాబట్టి 6 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని అక్కడ కట్ చేసుకోవాలి. ఎలా అయితే మార్క్ చేసుకున్నామో దానిపైనే ఇలా కట్ చేసుకొని మధ్యలో ఇలా కొన్ని కట్స్ ఇచ్చుకొని ఇలా ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్లో 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 2.5 ఇంచెస్కి లైన్ డ్రా చేసుకున్న తర్వాత దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని, ఇది మనం క్రాస్ కటింగ్ కాబట్టి క్రాస్ క్రాస్ కట్ చేసుకోవాలి. ఒకవేళ స్ట్రైట్ కట్ చేసుకుంటే ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా క్రాస్లో పెట్టేసి ఈ బ్యాక్ పార్ట్ అంతా కట్ చేసుకున్న దాని చుట్టూ ఇలా మార్కర్తో మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ని తీసేసి ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ నెక్ డీప్ ఎంత అంటే 5 ఇంచెస్ తీసుకోవాలి. 32 సైజ్ కాబట్టి 5 ఇంచెస్ సరిపోతుంది. మళ్ళీ స్కేల్తో స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఇక్కడ విడ్త్ 2 ఇంచెస్ పెట్టేసుకొని హాఫ్ ఇంచ్కి ఇలా మళ్ళీ కర్వ్ లాగా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇక ఫ్రంట్ పార్ట్లో హ్యాండ్ ఆర్మ్ డౌన్ నుండి చంక పార్ట్ ఉంది కదా, అది కొంచెం 2 ఇంచెస్ కింది నుండి ఒక హాఫ్ ఇంచ్ లో కట్ చేసుకోవాలి. ఇక నేను చూపిస్తున్నట్టుగా స్టార్టింగ్ కార్నర్ నుండి 2 ఇంచెస్, ఇటు ఎండింగ్లో 1 ఇంచ్కి మళ్ళీ ఒక లైన్ ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచెస్కి మనం మార్క్ చేసుకున్నాం కదా, 3 ఇంచెస్ నుండి ఇలా స్ట్రైట్గా లెంత్ చెక్ చేసుకుంటే 11 ఇంచెస్ ఉంది. 11 ఇంచెస్ ఉండేటట్లు చూసుకొని ఇలా క్రాస్గా నీట్గా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మార్కర్తో మార్క్ చేసుకున్న దాని ప్రకారం ఎలా అయితే మార్క్ చేసుకున్నానో అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ చంక భాగంకి వచ్చేసరికి కొంచెం లో కట్ చేసుకోవాలి, లేదంటే హ్యాండ్స్ ఇంకా ఫ్రంట్ పార్ట్లో సరిగ్గా సెట్ అవ్వదు బ్లౌజు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని హుక్స్ ఉంటాయి కదా, హుక్స్ సైడ్ తీసుకొని ఇక్కడ చెక్ చేసుకోవాలి. 4 హుక్స్ వద్ద డ్రా చేసుకోవాలి. నేను అసలు ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్తో ఎలా మెజర్ చేసుకోవాలో ఇందాక చూపించడం మర్చిపోయాను. సో అందుకని మళ్ళీ ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత మెజర్ చేసి చూపిస్తున్నాను. మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి.
ఇక నడుం పట్టి పెద్ద పట్టీలు ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇది 2 ఇంచెస్ కానీ 1.5 ఇంచ్ కానీ ఉండేటట్లు చూసుకొని బ్యాక్ పట్టీని కట్ చేసుకోవాలి. పెద్ద పట్టీలు అంటే ఫ్రంట్ పట్టీలు. ఇప్పుడు ఇది మనం కట్ చేసుకుంది వీపు భాగానికి బ్యాక్ పార్ట్కి కుట్టు వేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు క్లారిటీగా చెప్తాను. ఇక పెద్ద పట్టీలు అంటే ఫ్రంట్ పార్ట్లో వస్తాయి ఈ పట్టీలు. ఇదేంటంటే ఇది లైనింగ్ లేని బ్లౌజ్ కాబట్టి దీన్ని మనం డబుల్గా కట్ చేసుకోవాలి. అంటే నేను ఇక్కడ క్లాత్ని ఫోర్ లేయర్స్ పెట్టుకొని కట్ చేసుకుంటున్నాను.
ఇక్కడ స్టార్టింగ్ పాయింట్లో 3 ఇంచెస్, ఎండింగ్ పాయింట్లో 2.5 ఇంచెస్ ఉండేటట్లు మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఏమో
క్లాత్ కుట్టుకు పడుతుంది. సో అందుకు ఇలా కట్ చేసుకోవాలి. మామూలుగా లైనింగ్ ఉన్న బ్లౌజెస్కి సింగిల్ లేయర్ కట్ చేసుకుంటే సరిపోతుంది, కానీ ఇది వితౌట్ లైనింగ్ కాబట్టి ఖచ్చితంగా ఇలా డబుల్గానే కట్ చేసుకోవాలి. వీటిని రైట్ సైడ్ ఒకటి, లెఫ్ట్ సైడ్ ఒకటి ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్స్ ప్లేట్స్ అవన్నీ పెట్టేసిన తర్వాత అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలా అనేది స్టిచ్చింగ్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక ఇప్పుడు బ్లౌజ్ మొత్తం కటింగ్ అయిపోయింది. ఆ మిగిలిన క్లాత్లో ఇలా క్రాస్గా ఉన్న క్లాత్లో క్రాస్ పట్టీలు అంటే నెక్కు వేసుకోవడం కోసం ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. మనకి నెక్ చిన్నగా ఉంది కాబట్టి ఇలా ఒక టూ కట్ చేసుకుంటే సరిపోతుంది. మరిన్ని స్టిచ్చింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.